TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి మనకు ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి అర్ధాష్టమ రాహువు, మూడింట శని, మరి అలాగే కేతువు కన్యా రాశిలోను, రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, కుజ గురులు వృషభ రాశిలో ఉండడం జరిగింది. ధనుసు రాశి వారికి మనకి తిరుగులేనటువంటి జాతకంగా మీరు మారతారు. చక్కగా అంతా క్యాలిక్యులేటెడ్గా మీరు పనులు చేసుకుంటూ వెళ్తారు. శత్రువుల్ని అణిచివేస్తారు. మీపై ఇంతవరకు భూములకు సంబంధించి లాస్ అయ్యారు మీరు. కొన్ని స్థలాలు లిటిగేషన్ ఉన్నటువంటి స్థలాలు కొనడము, దాని ద్వారా మీకు కాస్త లాస్ అనేది వస్తుంది. మరి అటువంటి లాస్ భర్తీ అయిపోయి మీరు చక్కగా ముందంజలోకి వెళ్తారు. అలాగే అపార్ట్మెంట్లు అమ్మడం లేదండి, మరి స్థలాలు మా దగ్గర నుంచి కొనడం లేదండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు, బిల్డర్లు బాధపడుతూ ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త రిలీఫ్ అనేటటువంటిది ఉంటుంది. టేకప్ చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక కిరాణా షాప్ బిజినెస్లో నీరు, పాల సంబంధమైనటువంటి వ్యాపారాలు మొదలుపెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. హాస్టల్స్, ఆ తర్వాత ఈ యొక్క ఫుడ్డు, పబ్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. మరి ఈ ధనుసు రాశి వారికి ఎవరికైతే ప్రమోషన్స్ లేవని బాధపడుతున్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అదే విధంగా ప్రతి పనిలో కూడా మీకు విజయము, ఎంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తి చేసుకొని వెళ్తారు. ఎవరైతే కాంట్రాక్టర్లు ఉంటారు, బిల్స్ ఇంకా మాకు శాంక్షన్ అవ్వట్లేదండి అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, రైల్వేస్లో అలాగా వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయిపోయి బిల్స్ అన్నీ కూడా డబ్బులు మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క టెక్నీషియన్స్, కెమెరాస్, తర్వాత ఈ యొక్క మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ మంచి రోజులు. సినిమా ఫీల్డ్కి కూడా చక్కగా మీరు అనుకున్నవి సినిమాలు మీరు తీస్తారు. హీరోలకి హీరోయిన్లకి మంచి పేరు వస్తుంది. మరి ప్రొడ్యూసర్లకు కూడా మంచిగా చక్కగా డబ్బులు అనేటటువంటివి వస్తాయి. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు. ఇకపోతే రైతుల దగ్గరికి వచ్చేసరికి అంత పెద్ద ఆదాయం రాదు. మరి చేసినటువంటి అప్పులు తీర్చలేకపోతారు. కానీ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. మరి ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చాలా చక్కగా ఉంది మనం ఈ వారం అని మనం చెప్పుకోవాలా. అలాగే పెద్ద మీ యొక్క బంధువుల దగ్గరికి రకరకాల ఊర్లు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతుంది. మరి ఈ మీరు చేసినటువంటి ప్రతి పని సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే మినప సున్నుండలు తయారు చేసి పేదవాళ్ళందరికీ కూడా శనివారం నాడు దానం చేయండి. అలాగే బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇంట్లో కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ వారం. శుభమస్తు.